భీంగల్ పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు కనికరం మధు ఆధ్వర్యంలో భీంగల్ మున్సిపల్ మరియు ఎమ్మార్వో ఆఫీస్ను బీజేపీ నాయకులు ముట్టడించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ భీమ్గల్లో ట్రాఫిక్ మరియు ప్రజలకు, దుకాణ సముదాయాలకు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పండ్ల విక్రయ బండ్లను మరియు కూరగాయల మార్కెట్ను పాత ఎమ్మార్వో ఆఫీస్ ఖాళీ స్థలంలోకి తక్షణమే మార్పించి ప్రజా సమస్యలను తీర్చాలని కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఎమ్మార్వో ఆఫీస్ను ముట్టడించి భీంగల్ ప్రజల చిరకాల కోరిక పోస్ట్ ఆఫీస్ సొంత బిల్డింగ్ స్థానిక ఎంపీ ధర్మపురి అరవింద్ ఆధ్వర్యంలో బాల్కొండ ఇన్ఛార్జ్ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి చొరవతో పోస్టాఫీస్ బిల్డింగ్ను శాంక్షన్ చేసుకోవడం జరిగింది. కానీ అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వల్ల పనులు నత్తనడకన సాగుతున్నాయని గ్రహించి ఎమ్మార్వో తక్షణమే ఈ ల్యాండ్ను పోస్టాఫీస్ డిపార్ట్మెంట్కు అప్పగించాలని వినతి పత్రాన్ని ఇచ్చి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ యోగేశ్వర్ నర్సయ్య, జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, సీనియర్ నాయకులు సంధ్యారాజు, పతాని ప్రవీణ్, రైతు అధ్యక్షుడు నీలం గంగాధర్, యువమోర్చా అధ్యక్షుడు రాగి అజయ్, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యో సార్, పర్సనల్గా ఇప్పటిదాకా నేను 3 నెలల నుంచి నేను తిరిగిన, పర్సనల్గా కాదు, ఏదున్నా 10 మందితో వస్తాము, పని అయిపోయేదాకా ఇడిసబెట్టాం, పని అయిపోయేదాకా కంటిన్యూగా వస్తూనే ఉంటాం. మాకు ఏ పని లేదు, మీ పనే ఇక. మీరు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కలువమంటున్నారు కదా, మీరే టైం చెప్పురి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరం వస్తాం. ఇక 10 సార్లు కమిషనర్ దగ్గరకు పోడు, మీ దగ్గరకు వచ్చుడు కాదు. మేము ఒక స్పాట్ చెప్తాము, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీరు రరి, లేకపోతే మీ ఆఫీస్కి పిలిపించుకుంటారా, మున్సిపల్ ఆఫీస్కి మీరు వస్తారా, ఒక దగ్గర పంచాయతీ ఓడిచిపోవాలి.